మన పిట్ సెక్రటరీ సారయ్య గారు, మన mining staff secretary, EM committee member Chandrasekhar గారికి, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మన నాయకులకు, RK-7 నాయకులకు, కార్మిక సోదరులారా, మనం మొదటి నుండి ఒక నెల రోజుల నుండి చెప్తా ఉన్నాం, గాంధీ జయంతి 2వ తారీఖు వచ్చింది, ఈ దసరా సెలవు మార్చాలి. నువ్వు ఫస్ట్ కన్నా పెట్టు, 3వ తారీఖు కన్నా పెట్టు, ఏదో ఒక రోజు దసరా సెలవు ఇవ్వాలి అని మనం అడుగుతాను. ఎందుకంటే గాంధీ జయంతి రోజు జంతువులు పోయరాదు, ఇంకా వేరే వాడరాదు, ఇవన్నీ ఉన్నాయి. మరి గాంధీ జయంతి రోజు ప్రభుత్వమే బంద్ చేస్తుంది, అన్ని రకాలుగా నిషేధం విధిస్తాను. మరి అటువంటప్పుడు ఈ దసరా పండుగ ఎట్లా చేసుకుంటారు మా కార్మికులు కానీ వేరే కానీ? మనే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా లెటర్లు పెట్టింది ఈ ప్రభుత్వానికి. ప్రభుత్వ ఉద్యోగులు కానీ, టీచర్లు కానీ, అందరు కానీ మాకు ఈ దసరా సెలవు ఒకరోజు ముందైనా వెనుకైనా ఇవ్వండి అని వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. చెప్తా అంటే ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి చలనం లేదు. సరే, మన యూనియన్ తరఫున C&MD గారికి మెమోరాండం ఇచ్చినాం. మన యూనియన్ తరఫున C&MD గారికి మెమోరాండం ఇచ్చినాం. ఇస్తే వారు అన్నారు ఏంటంటే, నాకేం అభ్యంతరం లేదు, సింగరేణి గతంలో ఒకసారి ఇట్టే 2వ తారీఖు వచ్చేది ఉంటే మార్చిండ్లు, ఇప్పుడు కూడా మార్చండి అని అడిగినాం. అడిగితే సరే ప్రభుత్వం మార్చేది ఉంటే నేను తప్పకుండా మారుస్తానని మన చైర్మన్ డైరెక్టర్ బలరాం గారు ఇచ్చినాం. సరే పరిశీలిస్తా అండి అని. అదేవిధంగా భట్టి విక్రమార్కని కలిసినాం. ఆయన ఎందుకంటే మన సింగరేణి ఆయన చూస్తాను కనుక ఆయన చూస్తామండి అని ఆయన మెమోరాండం ఇచ్చినాం. సరే అండి, మేము ప్రభుత్వ పరంగా ఆలోచన చేసి తీసుకుంటాం అన్నాం. ఇప్పటి వరకు ఇంకా 2 రోజులు 3 రోజులు అయితే దసరా. మరి ఇప్పటి వరకు ప్రభుత్వం తరఫున ఎలాంటి ప్రకటన కానీ ఏది కానీ రాలేదు. మన union Singareni collieries workers union మొన్న సెంట్రల్ కమిటీ కూర్చొని నిర్ణయం చేసింది. ఇవాళ సింగరేణి వ్యాప్తంగా అన్ని గనుల పైన, డిపార్ట్మెంట్ల పైన మేము ఇప్పటి వరకు ప్రభుత్వం తరఫున ఎలాంటి ప్రకటన కానీ ఏది కానీ రాలేదు. మన union Singareni collieries workers union మొన్న సెంట్రల్ కమిటీ కూర్చొని నిర్ణయం చేసింది. ఇవాళ సింగరేణి వ్యాప్తంగా అన్ని గనుల పైన, డిపార్ట్మెంట్ల పైన మెమోరాండం ఇవ్వాలని మనం డిసైడ్ చేసినాం. ఎందుకంటే మార్చాలి, ఇది గాంధీ జయంతి కనుక పండుగ లేనటువంటి దసరా వచ్చినా.
ఏ కార్మికుడు కూడా పండుగ చేసుకోలేనటువంటి దీన్ని మార్చాలని మన యూనియన్ ఈరోజు అన్ని గనులపైన డిపార్ట్మెంట్లలో ఓసీలలో మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. కనుక ఈ మెమోరాండం మనం గని మేనేజర్ గారికి ఇస్తాం. చేసి మేనేజర్ దగ్గరకు వచ్చి మనం మెమోరాండం ఇచ్చిన తర్వాత మీరు డిస్ట్రిబ్యూషన్ చేసుకోగలరని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.